చాలామంది ప్రవచనకర్తలు వాస్తు అనేది లేదు, అదంతా అభూత కల్పన, దానివల్ల డబ్బులు నాశనం చేసుకోవద్దు అని స్టేజీల మీద చెప్పడం జరుగుతుంది. దీనిపైన మీ వ్యాఖ్య ఏంటి?
అంటే మీరు ఉద్దేశం ఏ ప్రవచనకర్త చెప్పాడని, ఎవరి ప్రభావం పడిందని అడగండి. మీరు డైరెక్ట్‌గా అడిగితే ఆన్సర్ కూడా డైరెక్ట్‌గా ఉంటుంది స్వామి. అడగండి.
గరికపాటి వారు కొన్ని కొన్ని వీడియోల్లో చెప్పడం జరిగింది.
యెస్. ఓకే. గరికపాటి నరసింహారావు గారి గురించి నేను ఎక్కడికెళ్ళినా ఆయనను ఆదర్శంగా తీసుకొని చెప్తూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు గరికపాటి గారు ఏమన్నారు? గాలి వెలుతురే వాస్తు అన్నాడు. ఇక వాస్తు ఏమీ లేదని కామెంట్ చేశాడు. సో, వారిని నేనేం చెప్తాను అంటే, ఇప్పుడు నా వీడియోలో కూడా కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు. ఏదైనా అనుభవిస్తే తప్ప తెలియదు. కాలు విరిగిన వాడికి కాలి నొప్పి తెలుస్తుందండి.
అవును.
గొడవ పడి జైలుకు వెళ్ళిన వాడికి ఆ శిక్ష ఎలాంటిదో తెలుస్తుంది. అది అనుభవించినప్పుడే తెలుస్తుంది. వాస్తు దోషాలు ఉంటే అనుభవించిన వానికే ఆ దోష ఫలితం ఎలా తెలుస్తుంది? అనారోగ్య సమస్యలు వచ్చాయంటే మామూలు అనారోగ్య సమస్య కాదు. రిపీటెడ్‌గా సర్జరీస్ అవుతున్నాయి అంటే అది ప్రాబ్లమ్ ఎక్కడ ఉందో అని తెలుస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేని విధంగా ఉన్నాయంటే సమస్య ఎక్కడ ఉందో తెలుస్తుంది. సో, ఇవి ఏమీ లేవు అంటే ఇప్పుడు ఇలా విమర్శించే వాళ్ళు చాలామంది ఉన్నారు స్వామి.
ఓకే.
ఇప్పుడు చూడండి, హిందూ మతంలో రాముని, సీతను విమర్శించారు చాలామంది.
అవును.
చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి. చివరికి వారి ఫలితం ఎలా ఉంది? విమర్శించిన వారి ఫలితము వాళ్ళ పేరు చెప్పుడు అవసరం లేదు. వాళ్ళు ఏం అనుభవించారో తెలుసు. ఇలా విమర్శించిన వారు అన్య మతస్థులు. వాళ్ళు ఏ మతస్థులైనా కానియండి. అంటే ఇతరుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరైతే విమర్శిస్తారో